చేపల వ్యాపారి పేదింటి కోడలు. కృష్ణాపురం అనే గ్రామంలో శారద అనే యాభై సంవత్సరాల పెద్దావిడ నివసిస్తోంది. ఆమె తన భర్త ప్రసాద్తో కలిసి ఆ ఊరి మార్కెట్లో చేపల వ్యాపారం చేస్తూ ఉంటుంది. వారి కొడుకు రమేష్కి చేపల వ్యాపారం నచ్చేది కాదు. అతను వేరే ఇంకేదైనా మంచి వ్యాపారం చెయ్యాలని చూస్తూ ఉంటాడు. అతని ముసలి తల్లిదండ్రులు ఎప్పుడూ అతని గురించే ఆలోచించేవారు. ఒకరోజు రమేష్ తల్లి రమేష్ వద్దకొచ్చి,
బాబూ, నీకసలు బాధ్యత తెలియట్లేదు. ఏ పని చేయకుండా ఖాళీగా తిరుగుతున్నావు. చూడు, నీ తోటి వయసు వాళ్ళంతా ఏదో ఒక వ్యాపారం చేస్తూ పిల్లా పాపలతో సంతోషంగా ఉన్నారు. నువ్వేమో ఏ పని చేయకుండా జులాయిగా తిరుగుతున్నావు. చుట్టుపక్కల వాళ్ళు మమ్మల్ని రోజు దెప్పుతున్నారు. మీ వల్లే మీ కొడుకు చెడిపోతున్నాడని మమ్మల్ని తిడుతున్నారు. మా మాట వినరా బాబు, తొందరగా ఏదో ఒకటి చెయ్యి, లేకపోతే నువ్వు అటు ఇటు కాకుండా అయిపోతావు. బాగా ఆలోచించుకో.
చూడమ్మా, నీకెన్నిసార్లు చెప్పాలి నాకివన్నీ చెప్పొద్దని? నేను మీలాగా ఆ చెత్త చేపల వ్యాపారం చేయను. నాకు నచ్చింది చేస్తాను. నేనేదైనా పెద్దగా ఆలోచిస్తాను. నువ్వు నన్ను ఇలా ఇబ్బంది పెడితే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను. నీకిదే చెప్తున్నాను, నాకు హితబోధలు చెయ్యొద్దు. నీకు తెలుసుగా నేనెవ్వరి మాట విన్నాని. నాకు తిక్కలేస్తే ఇల్లు వదిలి సన్యాసుల్లో కలిసిపోతాను. జాగ్రత్త అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతడి మాటలు విన్న శారదా ప్రసాదులు ఎంతో బాధపడ్డారు. వారికేం చెయ్యాలో అర్థం కాలేదు. ఒకరోజు శారద విచారంగా ప్రసాద్ దగ్గరికి ఒక సలహా ఇచ్చింది.
చూడండి, రమేషు రోజు రోజుకి మొండోళ్లా తయారైపోతున్నాడు. ఆడు పూర్తిగా మన చేతులు దాటిపోయాడు. ఆడు పోకిరీలతో కలిసి తిరుగుతున్నాడు. రోజంతా పేకాట ఆడుతున్నాడు. వాళ్ళతో కలిసి తాగుతున్నాడు. అందరితో గొడవలు పడుతున్నాడు. నాకైతే మంచి సంబంధం చూసి అమ్మాయితో పెళ్లి చేస్తే బాగుపడతాడేమో అనిపిస్తుందండి. పెళ్లి చేస్తే అప్పుడైనా దారిలో పడతాడేమో.
నీకు పిచ్చిగాని పట్టిందా ఏంటి శారదా? ఏ అమ్మాయి ఇలాంటి జులాయిని సోమరిని పెళ్లి చేసుకుంటుంది చెప్పు? మన ఊర్లో ఏ అమ్మాయి కూడా వీడిని ఇష్టపడదు. మన నోరు తెరిచి ఎవరింటికైనా వెళ్ళి పిల్లనివ్వమని అడిగితే మన ఆడి గురించి తెలిసిన వాళ్ళు పిల్లనివ్వకపోగా మనల్ని మెడబెట్టి బయటకు గెంటుతారు. అర్థమైందా?
మీరన్నదే నిజమేలండి. కానీ చూస్తా చూస్తా మన అబ్బాయిని అట్ట గాలికి వదిలేస్తామా చెప్పండి? నేను చెప్పేది ఏంటంటే, మా నూరు అమ్మాయిలు ఎట్టా ఒప్పుకోరు. మీరు చుట్టుపక్కల వేరే ఊళ్ళల్లో ఎవరైనా పేదింటి అమ్మాయి ఉంటే చూడండి. ఎంత పేదాళ్ళైనా పర్లా, అనాథైనా సరే పర్వాలేదు. తన్ని మన ఇంటికి తెచ్చుకుందాం, కోళ్ళగా చేసుకుని మహారాణిలాగా చూసుకుందాం. చెప్పలేము, కనీసం అమ్మాయి వస్తేనైనా మారతాడేమో. ప్రయత్నం చేస్తే పోయేదేం లేదు కదండి.
ఒకవేళ పెళ్లి చేశామే అనుకో, ఆ తర్వాత కూడా వాడు మారకపోతే ఆ అమ్మాయి జీవితాంతం ఏడుస్తూ కూర్చుంటుంది.
దానికి మనమే కారణమవుతాం. అర్థమైందా?
మనం ఇట్ట ఆలోచించి జీవితాంతం వాడినట్ట ఒంటరిగా వదిలేలేం కదండి. మనమే ఒక అడుగు ముందుకేసి చూద్దాం. ఒకసారి ఆలోచించండి.
ముందసలు నీ ముద్దుల కొడుకుని అడిగి చూడు. ఆ తర్వాత ఏం చేయాలో ఏం చేయకూడదో ఆలోచిద్దాం. అసలు ఆ జులై పెళ్లి చేసుకుంటాడో లేదో చూడు అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద మాయమాటలు చెప్పి కొడుకుని పెళ్లి కొప్పించటానికి ప్రయత్నిస్తుంది. అందులో భాగంగా శారద రమేష్ దగ్గరికి వెళ్ళి,
బాబు రమేషు, నేను బాగా ఆలోచించానురా. నీ మనసులో మాట నాకు అర్థమైంది. ఎవరో పెద్ద చెప్పినట్టు జీవితం చాలా చిన్నది, ఉన్నన్నాళ్ళు గొప్పగా బ్రతకాలి. నువ్వు కూడా అచ్చం ఆ పెద్ద ఆయనలాగే ఆలోచిస్తున్నావు. ఆయన ఎవరో తెలియదు గాని చాలా బాగా చెప్పాడు. నీ జీవితం మా జీవితాల్లా కాకూడదురా. నువ్వు మాలాగే ఈ చేపలు అమ్ముకుంటూ నీ జీవితాన్ని పాడు చేసుకోబాక. మాకు కూడా అది ఇష్టం లేదులే. అందుకే నేనొకటి ఆలోచించా, నీకు ఒక గొప్పింటి అమ్మాయితో పెళ్లి చెయ్యాలనుకుంటున్నాను.
ఏంటి తల్లి ఏమంటున్నావమ్మా? పెళ్లి చేస్తావా? అది కూడా గొప్పింటమ్మాయితో? ఎవరమ్మా ఆ గొప్పింటమ్మాయి? ఆ మార్కెట్లో చేపలమ్మే అమ్మాయితోనా? ఏ అమ్మాయితో నా పెళ్లి చేస్తావు? నువ్వు భలేదానివమ్మా. ఒకవేళ నేను నువ్వు తెచ్చే చేపలమ్మే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నేను కూడా మీలాగే చేపలు అమ్ముకోవాలి. తర్వాత నేను ఆ రొంపిలో ఇరుక్కుపోతాను. నీ మాయలు నా దగ్గర కాదు. నాకు ఈ పెళ్లి గిల్లి లాంటివేమొద్దు. వెళ్ళు, ఈ కథలు ఇంకెవరికైనా చెప్పుకో. రమేష్ శారద మాటలకి కంగారు పడిపోతుంది. అయినా సరే కొడుక్కి నచ్చజెప్పాలని చూస్తుంది.
నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు బాబు. నీ పెళ్లి చేస్తానన్నది చేపల అమ్మాయితో కాదు, ఒక కోటీశ్వరుడు ముద్దులు కూతురుతో బాబు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటది, ఆస్తి కూడా చాలా ఉంది. నువ్వు గనక ఆ అమ్మాయిని చేసుకుంటే నీ జీవితమే మారిపోద్ది బాబు. అంతేకాదు, నీ కలల్ని నిజం చేసుకోవచ్చు.
అంత పెద్దింటమ్మాయి నన్నెందుకు పెళ్లి చేసుకుంటుంది? మన దగ్గర అసలేముందని? చిన్న కొంప, ఈ కొంప తప్ప ఏమీ లేదు.
ఆ అమ్మాయికి నువ్వు మొదటి చూపులోనే నచ్చావంట. ఆ అమ్మాయి నీ ఫోటో చూసి సరే అంది. నువ్వు ఒప్పుకొని సరే అంటే చాలు. కానీ వాళ్ళు ఇక్కడ ఒక షరతు పెట్టారా. పెళ్ళైన తర్వాత ఓ సంవత్సరం పాటు నువ్వు మాతో కలిసి పనిచేయాలి. అమ్మాయి తండ్రి ఏమన్నాడంటే, నువ్వు నీకు తెలిసిన పని మీద దృష్టి పెట్టకపోతే తెలియని ఇంకో పని మీద దృష్టి ఎలా పెడతాడు, ఇంకో వ్యాపారం ఎట్టా చేస్తాడని. షరతు నచ్చితే సరే అని చెప్పు. నేను ఈ రోజే వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను.
నువ్వు నిజమే చెప్తున్నావా అమ్మా? నేనిదంతా నమ్మను. నీ మాటలు నాకు అసలు నమ్మబుద్ధి కావటం లేదు. అయినా నువ్వు ఇంతలా చెప్తుంటే నాకెందుకో నమ్మాలనిపిస్తుందిలే. షరతు ప్రకారం నేను ఒక సంవత్సరం పాటు మీతో పనిచేస్తాను. సంవత్సరం తర్వాత అమ్మాయి తండ్రి అతని వ్యాపారాలన్నీ నాకు ఇవ్వాలి. లేదనుకో నేను ఆ అమ్మాయిని ఆ రోజే వదిలేస్తాను. గుర్తుంచుకో, ఇది నా షరతు. నీకు నచ్చితే ఈ రోజే వెళ్ళి మాట్లాడు.
అని చెప్పి రమేష్ వెళ్ళిపోయాడు. శారద ఒక పేదింటి అందమైన అమ్మాయిని వెతికి రమేష్తో పెళ్లి చేసింది. రమేష్ చేసుకున్న అమ్మాయి పేరు అనామిక. ఆమె అందానికి రమేష్ దాసుడైపోయాడు. చెడు సావాసాలు మరిచిపోయాడు. బుద్ధిగా చేపల వ్యాపారం చేసుకుంటున్నాడు. ఎంతగా పనిలో పడ్డాడంటే అతను చేసే పని అతనికి బాగా నచ్చుతుంది. చేపల వ్యాపారాన్ని ఇంకా పెంచే పనిలో పడ్డాడు. ఓ రోజు అనామికకి అసలు విషయం తెలుస్తుంది. శారద తనకి జరిగిందంతా చెప్పింది. ఇక అప్పుడే అనామిక గర్భం దాల్చుతుంది. అనామికకి తన భర్త దగ్గర నిజం దాయటం ఇష్టం లేదు. తాను గర్భవతి అన్న తీపి కబురు భర్తకు చెప్పాలనుకుంది. మార్కెట్ నుంచి ఇంటికొచ్చిన భర్తతో అనామిక మాట్లాడుతూ,
చూడండి, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. మీ మూడు బానే ఉంది కదా?
ఏంటనామిక అలా అంటావు? నీ విషయంలో నా మూడెప్పుడు బాగుంటుంది. ఏంటో చెప్పు, ఏం చెప్పాలనుకున్నావో చెప్పు, పర్లేదులే.
ఈరోజు మీతో రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటేమో మంచి శుభవార్త, ఇక రెండో విషయానికొచ్చి అది మీకు చాలా కోపం తెప్పించొచ్చండి.
నా పిచ్చి అనామిక, ఏమంటున్నావు నువ్వు? నాకు నచ్చని విషయమా? నాకు నచ్చని పని నువ్వు చెయ్యవుగా. ముందు ఆ శుభవార్త ఏంటో చెప్పు, తర్వాత రెండో చెప్పు.
ఆ శుభవార్త ఏంటంటే మీరు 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 తండ్రి కాబోతున్నారు.
రమేష్ ఒక్కసారిగా ఆనందంతో అనామికాని కౌగిలించుకున్నాడు. అప్పుడు అనామిక రమేష్కి ఆ రెండో విషయం కూడా చెప్తుంది.
రెండో విషయం, అది మీ అమ్మగారు మీకు అబద్ధం చెప్పారండి. నేను కోటీశ్వరరాల్ని కాదు, నేను ఒక సాధారణ పేదింటి నుంచి వచ్చాను. మీ అమ్మగారు ఎటువంటి కట్నం తీసుకోకుండా నన్ను మీకిచ్చి పెళ్లి చేశారు. మీలో మార్పు తీసుకురావాలని అబద్ధం చెప్పి మరీ నాతో మీ పెళ్లి చేశారు. నేను చేతులెత్తి వేడుకుంటున్నానండి, నన్ను క్షమించండి. మీరు ఈ విషయం మీద అత్తగారిని కోప్పడకండి. అత్తగారి పని చేసింది మీ మంచి కోసమే. మీరు శిక్షించాలనుకుంటే నన్ను శిక్షించండి, అత్తయ్య గారినైతే ఏమీ అనొద్దు.
అయ్యో అనామిక, ఏ రోజైతే నిన్ను పెళ్లి చేసుకున్నానో ఆ రోజే నేను కోటీశ్వరునయ్యాను. నువ్వంటే నాకు చచ్చేంత ప్రేమ. నిన్నెందుకు శిక్షిస్తాను? ఇంతకు ముందు నాకు డబ్బంటే బాగా ఆశుండేది. నాకిప్పుడు కష్టపడి పనిచేస్తే వచ్చే ఆనందమేంటో తెలిసింది. మనం చేసే పనిని ప్రేమించని వాడు దేన్ని ప్రేమించలేడు. మా అమ్మ ఎన్నోసార్లు చెప్పింది, మనం మన పనిని ప్రేమించాలి అని. అప్పుడే మనకు సమాజంలో గౌరవం ఉంటుంది అని. నేనిప్పుడే వెళ్ళి అమ్మని క్షమాపణ అడుగుతాను. అమ్మని చూస్తుంటే నాకు నిజంగా చాలా గర్వంగా ఉంది. నన్ను ఇలా దారిలో పెట్టింది అని చెప్పి రమేష్ తల్లి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. ఆ తర్వాత రమేష్ తన చేపల వ్యాపారాన్ని అభివృద్ధి చేసి ఉన్నత శిఖరాలు అందుకున్నాడు. శారద తన తల్లి మనసుతో కొడుకుని ఒక దారిలో పెట్టడమే కాకుండా అణకువగల కోడల్ని తన ఇంటికి తెచ్చుకుంది. ఈ విధంగా ఆ అత్తాకోడళ్ళు, తండ్రి కొడుకులు అందరూ కష్టపడుతూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
పేద కోడలి చాక్లెట్ బిర్యానీ. సాఫ్ట్వేర్ ఆఫీసులున్న ఏరియాలో శారదా ప్రసాద్ దంపతులు కలిసి ఒకచోట చిన్నపాటి చికెన్ బిర్యానీ కొట్టుని నడిపిస్తూ ఉంటారు. రండి బాబు రండి, వందివ్వండి, చికెన్ బిర్యానీని కడుపు నిండుగా తినండి అని అరుస్తూ ఉంటాడు ప్రసాద్. వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని కావాల్సినంత బిర్యానీని పెడుతూ ఉంటుంది శారద. అలా వచ్చిన డబ్బులతోనే కొడుకు రమేష్ని డిగ్రీ కాలేజ్కి పంపించి చదివిస్తూ ఉంటారు. రమేష్ మాత్రం చదువు మీద శ్రద్ధ పెట్టకుండా తన మేనమరదలు అనామికాని ప్రేమిస్తూ ఉంటాడు. అనామికాకి కూడా రమేష్ అంటే ఎంతో ఇష్టం. ఒక్క కాలేజీలోనే తనతో మాట్లాడేది. అది రమేష్కి నచ్చేది కాదు. కోపంగా, అనామిక, అసలు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
అయ్యో బావా, అదేం ప్రశ్న? నిన్ను ప్రేమించకపోతే నీతో ఇంత ప్రేమగా ఎందుకు మాట్లాడతాను చెప్పు?
మాటలు మాత్రం మాట్లాడుతున్నావు, కానీ పార్క్కి రమ్మంటే రావు, సినిమాకి వెళ్దామంటే రావు, కనీసం ఐస్ క్రీం తిందామన్నా కూడా రావు. ఏమైనా అంటే పనుంది ఇంటికి వెళ్ళాలి బావా, అమ్మ వాళ్ళకి ఏమాత్రం డౌట్ రావద్దు అని చెప్తావు
ఎప్పటికీ రానని చెప్పడం లేదు కదా బావా. ఇప్పుడు మాత్రం వీలు కాదు. పెళ్లి తర్వాత నీ ఇష్టం, ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వస్తాను, ఎక్కడికని కూడా అడగను, సరేనా? ఇప్పుడు మాత్రం అమ్మచాట ఆడపిల్లనే, నాన్నకి ప్రాణమైన తన అమ్మనే. పెళ్లి తర్వాత నువ్వే జీవితమని బతికి నీ భార్యని, నీ ప్రేయసిని, నీ మహారాణిని
అని అనామిక చెప్పిన మాటలకి రమేష్ చాలా మురిసిపోతాడు. అను, చాలా బాగా చెప్పావు, I love you.
మరి నేను వెళ్ళనా?
వెళ్ళను అని రమేష్ ఇష్టంగా చెప్పగానే అనామిక కాలేజ్ నుంచి ఆటోలో బయలుదేరి,
సారీ బావా, ఇంటికెళ్తున్నానని నీతో, కాలేజ్కి వెళ్తున్నానని అమ్మ వాళ్లతో అబద్ధం చెప్పి నేను నా మేనత్త శారదా బిర్యానీ కొట్లో పనిచేయడానికి వెళ్తున్నాను. నీకు నచ్చినట్టుగా అత్తమామలకు కూడా నేను నచ్చాలి కదా, అందుకే ఈ ప్రయత్నం. నేను ఈ ప్రయత్నంలో విజయం సాధించాలని కోరుకో బావా.
అని తనలో తాను అనుకుంటుంది. కొంత సమయం తర్వాత శారద బిర్యానీ కొట్టు దగ్గర ఆటో ఆగింది. డబ్బులిచ్చేసి పని చేయటానికి బిర్యానీ కొట్టు దగ్గరికి వచ్చింది అనామిక. శారదకి తెలీదు అనామిక తన మేనకోడలే అని. కాని అనామికాకి తెలుసు శారద తన మేనత్త అని. కాని అలా పిలవకుండా మేడం అంటూ అమ్మగారంటూ పిలుస్తూ ఉంటుంది.
నమస్తే మేడం. పెట్టి నమస్తే చాలా అనామిక. ఎల్లు ఎల్లి ఉల్లిపాయలు లెమన్స్ కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టు, లంచ్ టైం అవుతుందిగా, తినడానికి వస్తారుగా. అలాగే అమ్మగారు.
అని అనామిక ఉల్లిపాయలు కట్ చేస్తూ ఉంటుంది. సమయం గడుస్తున్న కొద్దీ బిర్యానీ తింటున్న వాళ్ల సంఖ్య పెరిగిపోతూ ఉండటంతో శారద బిర్యానీ కొట్టు బాగా నడుస్తూ ఉంటుంది. అనామిక బిర్యానీ కొట్టులో చలాకీగా పనిచేయటం చూసి,
యావండి, అనామికని మన ఇంటి కోడలుగా చేసుకుందామా?
బిర్యానీ కొట్లో మనకి సాయం చేస్తుంది కదా అని కోడలుగా చేసేసుకుంటావా ఏంటి?
బిర్యానీ కొట్లో మనకి సహాయం చేస్తుందని కాదండి, మన కోడలుగా చేసుకుందాం అని చెప్పింది. కలున్న ముఖం, పైగా కలిసిపోయే తత్వం. మన బిర్యానీ కొట్టు దగ్గరకు వస్తున్న వాళ్లతో నవ్వుతా మాట్లాడతా ఎంత చలాకీ పనులు చేస్తుందో గమనిస్తున్నారు కదా.
అవును శారదా, నువ్వు కోరుకున్నట్టు మన కోడలుగా చేసుకుందాం. కానీ మన అబ్బాయి ఒప్పుకోవాలిగా. మన అబ్బాయి అసలే డిగ్రీ ఐదేళ్లు చదివాడు. ఈ విషయం తెలిస్తే అసలు అనామిక పెళ్లి చేసుకుంటుందా అది చెప్పు అని మాట్లాడుకుంటూ ఉండగా అనామిక వాళ్ళ దగ్గరికి వస్తుంది.
మేడం, సాయంత్రం నాలుగు గంటలు అవుతుంది, నేను ఇంటికి వెళ్తాను. సర్లే అనామిక, ఇదిగో ఈరోజు చేసిన డబ్బులు తీసుకో
అని శారద డబ్బులిస్తూ ఉండగా అనామిక ఆ డబ్బులు తీసుకోకుండా,
నేను ముందే చెప్పాను కదా మేడం, ఇప్పుడు నాకు డబ్బులు అవసరం లేదు అని. ఉన్నప్పుడు అడుగుతాను, అప్పుడు మొత్తం ఒకేసారి ఇవ్వండి. అట్టా కదమ్మాయ్, నువ్వు అడిగినప్పుడు నా దగ్గర డబ్బులు లేకపోతే ఎట్టాగా? ఏం కాలేదులే మేడం, ఇక నేను వెళ్తాను
అని చెప్పేసి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఓ రోజున అనామిక రమేష్లు పార్కులో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
బావా, రేపు మనిద్దరి బర్త్డే కదా.
అవునను, బావమరదలు బర్త్డే ఒకే రోజున రావటం అనేది చాలా లక్కీ కదా.
చాలా అంటే చాలా లక్కీ బావా.
మరి నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు?
ఇంతకీ నువ్వు నాకేమిస్తున్నావో ముందు అది చెప్పు బావా.
నేనిచ్చే గిఫ్ట్ చెప్పేది కాదను, చేతల్లో చూపించేది. రేపు చూపిస్తాను.
అబ్బా బావా, నేను కూడా అదే చెప్పాలని మనసులో అనుకున్నాను, నువ్వు బయటకు చెప్పేశావు. నా మనసులోని మాట నీకెలా తెలుస్తుంది బావా?
మరి అదే బావా మరదలి ప్రేమంటే.
చెప్పు బావా, రేపు ఎక్కడికి వెళ్దాం?
ఎక్కడికి వెళ్ళొద్దను. నువ్వు మీ అమ్మా నాన్నలతో నీ బర్త్డేని సెలబ్రేట్ చేసుకో, నేను మా అమ్మా నాన్నలతో నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటాను
వావ్ బావా, నీ ఆలోచన నాకు బాగా నచ్చింది
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ అలా సాయంత్రం వరకు ఉంటారు. రెండు మూడు ఐస్ క్రీములు తింటారు, పల్లీలు తింటారు. చీకటి పడుతూ ఉండగా ప్రేమగా ఇష్టంగా కౌగిలించుకొని ఎవరింటికి వాళ్ళ పార్క్ నుంచి వెళ్ళిపోతారు. రమేష్ బైక్ మీద తన ఇంటివైపు వెళ్తూ, అను, రేపు నేనిచ్చే నీ బర్త్డే గిఫ్ట్ని ఎప్పటికీ మర్చిపో. మనం బ్రతికినంతకాలం ఆ గిఫ్ట్ని నువ్వు గుర్తుపెట్టుకుంటావు అని హుషారుగా ముందుకు వెళ్తూ ఉంటాడు. అనామిక ఆటోలో తన ఇంటికి వెళ్తూ,
బావా. ఈ బర్త్డేని నువ్వెప్పటికీ మర్చిపోకుండా ఉండేలా నేను ఒక గిఫ్ట్ని రెడీ చేస్తున్నాను. రేపు తీసుకొచ్చి నీ కళ్ళ ముందు సడన్గా ఓపెన్ చేస్తాను. అప్పుడు నీ కళ్ళలో మెరిసే సంతోషాన్ని నేను చూడాలి
అని అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి రమేషు, శారద, ప్రసాదు ముగ్గురు కూర్చొని బిర్యానీ తింటూ ఉన్నారు.
బాబు రమేషు, రేపు నీ బర్త్డేరా.
ఒక్క నా బర్త్డే మాత్రమేనా అమ్మా అని రమేష్ అడగగానే శారదా ప్రసాద్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. రమేష్ తన మరదలు అనామిక గురించి అడుగుతున్నాడని అర్థం చేసుకున్నారు వాళ్ళిద్దరూ.
ఎంతోమంది పుట్టినాళ్ళు ఉంటారులే బాబు, వాళ్ళందరితో మనకెందుకు చెప్పు.
నీకు పెళ్ళీడొచ్చింది బాబు, నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు.
నాన్న, నాకు అనామిక అంటే చాలా ఇష్టం. నేను తనని తప్ప మరెవరిని పెళ్లి చేసుకోను. నాకు అనామిక కావాలి, లేదంటే నేను పెళ్ళే చేసుకోను.
బాబు రమేషు, అనామిక నీకిచ్చి పెళ్లి చేయడానికి వాళ్ళమ్మ నన్ను ఒప్పుకోర్రా.
తన అమ్మా నాన్న విషయం పక్కన పెట్టండి. వాళ్ళని కాదని అనామిక నాతో మన ఇంటికి వస్తుంది. అలా రావటం మీకు ఇష్టమైతే చెప్పండి నాన్న, నేను అనామికతో మాట్లాడతాను.
వద్దు బాబు, అట చేయబాక. అనామికకే కాదు, ఏ ఆడపిల్లకి పుట్టులు లేకుండా చేయబాక. ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఇరువురికి రెండు కుటుంబాలు ఇవ్వాలి. ప్రేమలో ఉన్న రెండు అక్షరాలు అబ్బాయి అమ్మాయి కాదురా, అత్తగారిల్లు అమ్మగారిల్లు. అది తెలియకుండా చాలామంది నువ్వు నేను అనుకుంటూ ముందుకెళ్ళిపోతా ఉంటారు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావమ్మా
నా మేనకోళ్ళు తన అమ్మా నాన్నలతో మన ఇంటికి వచ్చి మాట్లాడితే మేమే దగ్గరుండి పెళ్లి చేస్తాం బాబు.
అని చెప్పగానే రమేష్ సంతోషపడతాడు. రెండు చికెన్ పీసులు ఎక్కువే తిన్నాడు. ఇక అనామిక తన తల్లిదండ్రులతో మాట్లాడుతూ రమేష్ని ప్రేమించిన విషయం చెప్పేస్తుంది. రాజయ్య సుజాతలు ఇద్దరూ సంతోషపడతారు. సరే తల్లి, నువ్వు నా మేనల్లుని పెళ్లి చేసుకుంటానంటే మేమెందుకు అడ్డు చెప్తాను చెప్పు. రేపు పుట్టినరోజుగా మనం వాళ్ళ ఇంటికెళ్ళి మాట్లాడదాంలే అని చెప్పగానే అనామిక చాలా సంతోషపడుతుంది. ఆ రోజు రాత్రి ఇంటి బయట రమేష్ అటు ఇటు తిరుగుతూ అనామికతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు అనామిక కూడా పెరట్లో తిరుగుతూ మురిపంగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రి పన్నెండు గంటలకి ఒకరికి ఒకరు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రాత్రి అలా గడిచిపోతుంది. మరుసటి రోజు రాజయ్య సుజాతలు శారద వాళ్ళ ఇంటికొచ్చారు. పలకరింపులయ్యాక కూర్చుంటారు. రమేష్ అనామిక కోసం ఆతురతగా ఎదురు చూస్తూ ఉంటాడు. అనామిక రాలేదని నిరాశగా ముఖం పెడతాడు. చెల్లెమ్మ, నా కూతుర్ని నీ కోడలుగా చేసుకోవాలి
ముందు మీ అమ్మాయిని చూపించన్నయ్యా. అమ్మా అనామిక
అని పిలవగానే అనామిక వాళ్ళ ఇంట్లోకొచ్చింది. అనామికాని చూసి శారద దంపతులు షాక్ అవుతారు. ఆ తర్వాత అసలు నిజం తెలుసుకుంటారు. ఇద్దరికీ ఘనంగా పెళ్లి జరిపిస్తారు. అనామిక కోడలిగా శారద ఇంట్లో అడుగుపెట్టింది. ఇంటి పని వంట పని శ్రద్ధగా చేసుకుంటూ ఉంటుంది. ఓ రోజున బిర్యానీ కొట్టు మూసేసుకుని శారద దంపతులు ఇంట్లో కూర్చుంటారు. అప్పుడు అనామిక విషయం ఏంటా అని అడిగి తెలుసుకుంటుంది.
అత్తయ్య, ఫుడ్ లవర్స్ టేస్ట్ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. నిజమే కోళ్ళ, ఇప్పుడు నేను కొత్తగా ఏ బిర్యానీ చేసి అమ్మనో. నేనున్నాను కదా అత్తయ్య, రేపటి నుంచి నేను మన బిర్యానీ కొట్టు దగ్గరకు వస్తాను.
చూడమ్మా కోళ్ళ, ఏదైనా కొత్త బిర్యానీ చేస్తేనే ఫలితం ఉంటుందమ్మా.
అదే మావయ్య, రేపటి నుంచి చాక్లెట్ బిర్యానీ చేసి అమ్ముదాం అనుకుంటున్నా. చాక్లెట్ బిర్యానీయా? అది ఎట్టా చేస్తారో నాకు తెలియదు కదా మరి. నేనున్నాను కదా అత్తయ్య, నాకొచ్చు. ఇక నుంచి మావి ఇంటి దగ్గరే ఉంటారు, మీరు నేను కలిసి చాక్లెట్ బిర్యానీ చేసి అమ్ముదాం. అట్టాగే కోళ్ళ, ఇక నుంచి నువ్వెట్ట చెప్తే అట్టాగే చేద్దాం. అత్తయ్య, మనం మార్కెట్కి వెళ్దాం.
ఇక అత్తాకోడళ్ళిద్దరూ శారద అనామికలు ఇంట్లో నుంచి వెళ్తారు. రమేష్ బెడ్రూంలో కూర్చుని సెల్ ఫోన్లో పాటలు వింటూ ఉండగా అప్పుడే అక్కడికి రమేష్ తండ్రి ప్రసాద్ వచ్చాడు.
బాబు, ఇప్పుడు నీకు పెళ్ళయింది. ఇలా సమయం వృధా చేయడం అంత మంచిది కాదురా. ఏదైనా పని చూసుకుంటే మంచిది. నాన్న, నేను ఇదంతా ముందే ఆలోచించాను. ఈ ఒక్కరోజు మాత్రమే నేను ఇంటి దగ్గర కనిపిస్తాను. రేపటి నుంచి కనబన్ను. అయితే ముందుగానే జాబ్ చూసుకున్నావన్నమాట అంటూ ప్రసాద్ కూడా సంతోషపడతాడు. ఇక మరుసటి రోజున అనామిక ముందుగా అనుకున్నట్లుగానే చాక్లెట్ బిర్యానీ చేసి అమ్మటం మొదలుపెట్టింది. బిర్యానీ లవర్స్, చాక్లెట్ లవర్స్తో పాటు ఇతరులు కూడా కొత్తగా ఉంది అంటూ, వావ్ అంటూ, రుచికరంగా ఉందంటూ తింటూ ఉంటారు. అలా పేద కోడలు అనామిక మొదలుపెట్టిన చాక్లెట్ బిర్యానీ వ్యాపారం సజావుగా, ఆనందంగా, లాభసాటిగా సాగుతూ ఉంటుంది. దాంతో అనామిక కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.